ఈరోజు దశ మహావిద్యల్లో దశమ దేవత వారి యొక్క విశిష్టత, ఆ దేవతని సేవించడం వల్ల కలిగే ప్రయోజనాలు, దానికి సంబంధించినటువంటి అనేక వివరాలు, విశేషాలు చెప్పడానికి మన ముందు చినమస్తాదేవి అనుగ్రహం పొందినటువంటి శ్రీ భార్గవ దేవన గారు ఉన్నారు. Welcome బాబా.
నమస్కారం అమ్మ.
మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
ఈరోజు మనము చిట్ట చివరి విద్య అయిన కమలాత్మిక విద్య గురించి చెప్పుకుందాం. ఎవరి కమలాత్మిక అంటే, కమలాత్మిక దేవత లక్ష్మీ దేవతను ఉద్భవింపజేసిన దేవత. ఈమె నుంచే లక్ష్మి వచ్చింది.
కమలంలో కూర్చుంటారు కదా లక్ష్మి.
ఆ కమలాత్మిక నుంచే మనకు లక్ష్మి వచ్చింది అనమాట. ఈమె తాంత్రిక లక్ష్మీ స్వరూపిణి. లక్ష్మీదేవి సాత్విక లక్ష్మి. సో ఈ తాంత్రిక లక్ష్మి స్వరూపిణి ఒక శక్తి దేవత. ఎటువంటి శక్తి? ధనశక్తి.
బా, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అవసరమైంది అదే.
<laughs> ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కావాలి.
పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన తర్వాత కూడా ఆ దాన సంస్కారాలు ఇవన్నీ చేయాలంటే ధన ధనమే అన్నిటికీ మూలం.
దహన సంస్కారాలకు కూడా ధనమే కావాలి. సో అట్లాంటి ధనాన్ని తన దగ్గర ఇది చేసుకున్న దేవతే ఈ కమలాత్మిక దేవత. లక్ష్మీదేవికి కమలాత్మిక దేవతకు చిన్న తేడా ఉంటుంది. ఏంటి అంటే, లక్ష్మీదేవి దగ్గర గజాలు అంటే ఏనుగులు రెండే ఉంటాయి, కమలాత్మిక దేవి దగ్గర నాలుగు ఉంటాయి.
ఆహా.
<laughs> ఇదే చిన్న, ఈమె కంటే ఈమె కొంచెం ఎక్కువ కదా, ఈమె నుంచి ఉద్భవించినదే కదా ఈమె. కమలాత్మిక దగ్గర నాలుగు ఏనుగులు ఉంటాయి లక్ష్మీదేవి అంటే మనం మీరు చిత్రపటాల్లో కూడా చూడొచ్చు. కానీ కమలాత్మిక దేవి చిత్రపటము ఎక్కడ దొర కనపడదు, రేరుగా ఉంటాయి.
రేర్గా ఉంటాయి.
కానీ ఆమె ఉండేది చతుర్గజాలు నాలుగు ఉంటాయి, ఈమె దగ్గర రెండు ఉంటాయి అన్నమాట. ఈమె ముఖ్యంగా ధనానికి అధిష్టాన దేవత, ధనం ఇక్కడి నుంచే వస్తుంది. ఈమె మరి ఎవరికి అధిష్టాన దేవత నవగ్రహాలు అంటే శుక్రునికి. ఇప్పుడు చూడండి అమ్మా, కొంతమందికి ఎంత సంపాదించినా కూడా మిగలదు. ఇంకొంతమంది జాతకులు సేవింగ్సే ఉండవు, వస్తాయి డబ్బులు, ఏదేదో ఇలా పోతే అంటే మేనేజ్ చేస్తా ఉంటారు, కానీ బ్యాంక్ లో బ్యాలెన్స్ ఉండదు.
ఇలా అంటే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది.
ఏదన్నా చిన్నది ఏదన్నా జ్వరం వచ్చిందంటే ఫోన్ కొట్టాలి ఎవరికొకరు, ఒక ఐదు వందలు ఇరవై రూపాయలు లేరా ఫోన్ పే కొట్టించుకుంటుంటారు. మరి సంపాదిస్తున్నావు వేలు వేలు లక్ష లక్ష ఎందుకు మిగలడం లేదు అంటే నీ జాతకంలో శుక్ర పరిస్థితి బాగోలేదు. కొంతమందికి చూడండి మల్టిపుల్ మల్టిపుల్ రిలేషన్స్ ఉంటాయి, ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాదు వాళ్ళు ఇలా.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? శుక్రుడు మీ జాతకంలో పరిస్థితి బాగలేనప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
దీన్ని శుక్రదోషము అంటారు.
ఉమ్,
కొన్ని కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు స్త్రీ శాపం కింద కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇంకొంతమంది మహిళలకి అత్తపోరు ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కోడల పోరులే ఎక్కువగా ఉన్నాయని వింటున్నాం మనం.
<laughs> ఆ, అవును, ఒక ఆ, ఆ, స్త్రీ బాధితులు.
ఏమైనా స్త్రీ బాధితులు. ఉమ్,
ఇది కూడా శుక్రుడి యొక్క ఎఫెక్ట్, బ్యాడ్ ఎఫెక్ట్ స్త్రీ జాతకాల్లో ఉంటే ఖచ్చితంగా మనకు అత్తతో నుంచి బాగా వేధింపులు ఉంటాయి.
ఫలితం. ఉమ్, ఉమ్. ఏ కోడలతో అయినా అత్తకి, లేదా అత్త నుంచి కోడలకి, ఎవరికైనా.
ఆ నా కోడలికి ఈ విధంగా ఉంటాయన్నమాట.
ఉమ్,
సో ఇలా శుక్రునికి ఈమె ఆధిపత్యం వహిస్తుంది ఈ కమలాత్మిక దేవత.
ఉమ్,
ఈ కమలాత్మిక దేవతను కూడా తంత్ర విధానంలో పంచమకారాలతోటే పూజ చేస్తారు.
ఉమ్. రా గుప్త పూజేనండి?
గుప్త పూజలే, అన్ని గుప్త పూజలే.
నైట్ టైమే చెయ్యాలి.
ఆ నైట్ టైమే చేస్తారు.
ఈవిడ్ని కూడా శ్మశానంలోనే ఆరాధించాలా?
ఆ, లేదు లేదు, శ్మశానం కాదు.
అక్కర్లేదు.
దీంట్లో ఎట్లంటే దశమహావిద్యల్లో రెండు ఉంటాయి, కాళీకులము శ్రీకులము అని ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కాళీకులం వాళ్ళందరికీ కూడా ఈ పంచమకారాలు పెట్టి చేస్తారు.
ఉమ్,
శ్రీకులం వాళ్ళకి ఇందులో ఈ కమలాత్మిక దేవతకు మనము కొంచెము ఈ మద్య మాంసాల కంటే మామూలుగా చేసే తాంత్రికులు కొంచెం దూరంగానే పెట్టారు.
ఉమ్,
బట్ కామాఖ్యలో అయితే పర్ఫామ్ చేస్తారు, పంచమకారాలతోటే చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది శక్తిపీఠ కాబట్టి ఇక్కడ అన్ని చేస్తారు.
ఉమ్,
కానీ దశమహావిద్యలోనే కాళీకులము శ్రీకులం అని మళ్ళీ రెండు ఉన్నాయన్నమాట.
ఉమ్,
ఈమె శ్రీకులానికి చెందినది.
ఉమ్,
శ్రీ అంటేనేంది ధనకారకత్వం కాబట్టి ఈమె అటువంటి దేవతే కాబట్టి ఈమె కొంచెం సాత్వికారాధన ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈమెకు ఈ రోజా పువ్వ కలర్, పింక్ వస్త్రాలు ఇట్లాంటివి ఎక్కువగా కూడా ఈమెకు సమర్పిస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఎరుపు వర్ణానికి సంబంధించి సమర్పిస్తూ ఉంటారు.
ఉమ్,
ఎవరి జాతకంలోనైనా కానీ శుక్ర దోషాలు, స్త్రీ శాపాలు ఇలాంటివి ఉంటే, ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నా ఉంటే కమలాత్మిక దేవతకు నాలుగు కమలాలు అంటే తామర పూలు మీ దగ్గర దొరికితే కమలాత్మికాదేవి కవచం అని ఉంటుంది, లేదా కమలాత్మికాదేవి హృదయం ఉంటుంది స్తోత్రం.
ఉమ్, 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 ఉమ్.
ఇవి పారాయణం చేయడం ద్వారా మీకు మీ బ్యాడ్ ఎఫెక్ట్ చాలా వరకు తగ్గే అవకాశాలు ఉంటాయి. భక్తి విష
అయినా కూడా తగ్గకపోతే మీ వంటి గురువుల్ని ఆశ్రయిస్తే చేస్తారు పూజలు.
ఆ ఎవరైనా కలిసి మీరు మంచి పూ ఒక బలి పూజలు ఇలాంటివి చేయించుకుంటే మీ జాతకంలో ఉన్న ఈ మనీకి సంబంధించిన నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతుంది.
ఉమ్,
Not only money, relations problems.
um, ఉమ్,
ఎందుకంటే నాకు ఎక్కువగా చూడండి అమ్మ ఎన్ఆర్ఐ క్లయింట్స్ వస్తూ ఉంటారు, అందరు రిలేషన్ ప్రాబ్లమ్స్, వైఫ్ సరిగా లేదనో డైవర్స్ అనో ఇలా జరుగుతూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఎవరి జాతకంలోనన్నా కానీ శుక్రుడు సరిగా లేకపోతే ఇటువంటి రిలేషన్స్ ఫెయిల్యూర్స్ అవుతూనే ఉంటాయి.
ఆ,
కొంతమందికి బెడ్ సుఖం ఉండదు, పడక సుఖం ఉండదు.
ఉమ్, ఉమ్.
వీళ్ళందరికీ కొంతమందికి చూడండి ఫర్ ఎగ్జాంపుల్
ఆ, అటువంటి వాళ్ళు పక్కదారులు పడుతూ ఉన్నారు. ఈ సవ్యమైన దారి ఇలాంటి పూజ పునస్కారము చేసుకోవచ్చు కదా.
చేసుకొని మంత్రజపాలు చేసుకోవడం చాలా ముఖ్యమైనది.
ఉమ్,
మంత్రజపాలు అనేది కొంతమంది పూజ అయిపోయింది ఇంకా అయిపోతుంది అనుకుంటారు, కాదు.
ఉమ్,
తర్వాత మంత్రము అనేది చాలా అత్యంత ఇదిగా ఉంటుంది ఆ మంత్రం.
ఉమ్.
ఆ మంత్ర చేసుకోవాలి.
వాళ్ళు చేసుకోవాలి ఆ మంత్రాన్ని జపం.
మంత్ర జపం చేసుకోవడం ద్వారా మీరు చాలా శీఘ్ర ఫలితాలు, ఆ ధనానికి సంబంధించిన అద్భుతమైన ఫలితాలు మీ అకౌంట్లో పడతాయి.
ఉమ్, ఉమ్.
ఇది కమలాత్మిక దేవత గురించి విపరీతమైన ధన తాంత్రిక శక్తి. ఇది
మీరు సాధారణంగా ఈ ఈ ఎటువంటి భయంకర బాధల్లో ఉన్న వాళ్ళకి ఈ పూజని చేసుకోమని సజెస్ట్ చేస్తారు?
విపరీతమైన ఆర్థికంగా సమస్యలతో చితికిపోయిన వాళ్ళకి ఈ పూజ సజెస్ట్ చేస్తాను.
ఉమ్, ఉమ్.
భార్యాభర్తల మధ్య ఈ విడాకుల కేసులు, అవగాహన విడాకుల కేసులు, పడక సుఖం లేదు అనుకుంటూ ఉంటారు వాళ్ళకు.
అవగాహన లేకుండా. ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత ఇప్పుడు చూడండి, పురుషులలో కొన్నిసార్లు శుక్రదోషం ఫలితంగా శుక్ర కణాలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి.
లోపాలు ఉంటాయి. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటి వాళ్ళకు కూడా కమలాత్మిక దేవత చాలా అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అన్నమాట.
ఉమ్, ఉమ్.
సో ఇలా మనం కమలాత్మిక దేవత గురించి చెప్పుకోవచ్చు.
నాకు చిన్న సందేహం అండి. ఇప్పుడు ఆర్థికంగా పరిస్థితి బాగాలేక చితికిపోయి చాలా చిన్న భిన్నం అయిపోయి ఓ కష్టాల్లో ఉన్నవాడు వచ్చాడు అనుకోండి, మరి ఈ పూజ చేసుకోవడానికి వాళ్ళు ఖర్చులు అవి పెట్టుకోవాలి కదా, ఆ డౌట్ తో కూడా వాళ్ళు వెనకడుగు వేస్తారు కదా. అటువంటి వాళ్ళకి
అందుకేనమ్మా నేను ఎప్పుడు ఏం చెప్తుంటానంటే, నేను ఎప్పుడైనా పూజ చెప్తే కాదండి అంత పూజలకు డబ్బు ఉంటే ఇంకా మేమేం మేము చేయించుకుంటాం కదా మా దగ్గర డబ్బులు. అందుకే నేను ఎప్పుడు కానీ మంత్ర జపము ఇంపార్టెంట్ అని చెప్తా ఉంటాను.
ఉమ్.
జపం చేసుకోండి.
మీ వంటి గురువుని అటువంటి సమస్యల్లో ఉన్నవారు సంప్రదిస్తే వాళ్ళకి కూడా తరుణోపాయం చెప్తారు మీరు.
ఆ ఖచ్చితంగా అమ్మా, ఎవరికి ఏ ఏ విధములుగా చెప్పాలో ఆ విధములుగానే చెప్తాను నేను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అందరికి రండి కామాఖ్య రండి పూజ చేసుకుంటే వాటి దగ్గర బడ్జెట్ ఉండదు, చేయలేకపోవచ్చు.
ఆ, ఎఫర్ట్ చేయొచ్చు, చేయలేకపోవచ్చు.
అప్పుడు ఎట్లా?
ఉమ్. కానీ వాళ్ళు కూడా బాధల నుంచి విముక్తులు అవ్వాలి కదండి.
అంతే కదండి. కాబట్టి అందుకే నేను ఫస్ట్ మనకు పాట మంత్రమో తంత్రమో తెలియనైతినే అని ఒకటి ఇది కూడా ఉంది కదా.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఫస్ట్ మనం మంత్రం ద్వారా జపం చేసుకోవడం ద్వారా మంచి పరిహారం అనేది వాళ్ళకి జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీకు బాగా జరిగిన తర్వాత చేసుకోండి పూజలు.